నంద్యాల జిల్లా బనగానపల్లి నియోజకవర్గం అవుకు మండలం కొండమీది గ్రామంలో 4447 కోట్లతో పవర్ ప్రాజెక్టు అవుకు మండలంలోని ఉప్పలపాడు, జూనంతల, కొండమాయని పల్లె గ్రామాల్లో హైడ్రో పవర్కు సంబంధించిన రైతులతో పర్యావరణ సమీక్షా సమావేశంలో నంద్యాల జిల్లా డిఆర్ఓ పుల్లయ్య, అవుకు మండలం తహసీల్దార్ ప్రసాద్ బాబు, వైఎస్ఆర్ సీనియర్ నాయకులు చల్లా సూర్యప్రకాష్ రెడ్డి, జడ్పీటీసీ చల్లా శ్రీలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
తెలియజేస్తున్నాను. చాలా అంటే మరి లో నెలకొల్పడం మరి చాలా సంతోషకరమైనటువంటి విషయం. మరి దీనికి సంబంధించి పబ్లిక్ హియరింగ్ ఈరోజు ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి దీనిపైన ఇక్కడ స్థానికులకు కానీ మరి చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు మరి ఎవరైనా వారికి ఈ ప్రాజెక్టు పైన ఏవైనా సందేహాలు లేకుంటే ఏవైనా అభ్యంతరాలు ఉన్నచో మరి తెలియజేయవలసిందిగా గతంలోనే నోటిఫికేషన్ ఇచ్చి దాదాపు అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా ఉంచడం జరిగింది. వాటిపైన మరి అభ్యంతరాలు ఇంతవరకు అయితే ఇంకా ఏం రాలేదు. మరి తదుపరి కార్యక్రమంగా ఈరోజు ఈ గ్రామంలోనే మరి ఇక్కడ పబ్లిక్ హియరింగ్ నిర్వహించడం జరుగుతుంది. ఈ పబ్లిక్ హియరింగ్లో వక్తలు మీ యొక్క అభిప్రాయాలను అందరూ కూడా వెలిబుచ్చవచ్చు. మీరు మాట్లాడినటువంటి ప్రతి అంశం ఇక్కడ వీడియో ద్వారా రికార్డింగ్ చేయబడుతుంది. ఈ రికార్డింగ్ చేయబడినటువంటి అంశం మరి ఇక్కడ జరిగినటువంటి అంశాలన్నింటినీ కూడా మరి కేంద్ర పర్యావరణ శాఖకు వారి అనుమతుల కోసం సమర్పించడం జరుగుతుంది. కనుక అందరూ కూడా ఒకరొకరు మీ యొక్క అభిప్రాయాలను ఇక్కడ తెలియజేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ముందుగా ఈ గ్రామానికి సర్పంచ్ ప్రథమ పౌరుడు కాబట్టి సర్పంచ్ ముందుగా మాట్లాడాలి. మాట్లాడిన తర్వాత మిగతా వాళ్ళందరూ కూడా వక్తలు తమ యొక్క అభిప్రాయాలను తెలియజేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఉప్పలపాడు గ్రామ సర్పంచ్ వారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
సేకరణ Avuku pump storage hydroelectric project environmental public hearing గురించి కొంచెం టూకీగా చెప్తాను. ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్ 800 మెగావాట్ అవుకు మండలం, నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత అవుకు రిజర్వాయర్లో దిగువ రిజర్వాయర్లో ప్రతిపాదించబడింది.
ఈ యొక్క ప్రచురణ, ఈ యొక్క ప్రాజెక్టు రావడం అనేది మనకు ముఖ్యంగా ఆనందకరమైన విషయము. దీనిలో కొంతమంది పొలాలు కూడా కోల్పోతారు, కానీ అందరికీ వచ్చేసి ఇక్కడ మన గ్రామాలు డెవలప్ కావాలంటే కనుక ఇలాంటి ప్రాజెక్టులు కూడా రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఫార్మ్ చేసుకోవాలా. పర్యావరణ పరంగా ఎటువంటి నష్టమైతే ఇదేమి స్మోక్ వచ్చేది కానీ శబ్దం వచ్చేది కానీ ఏం లేదు కాబట్టి పర్యావరణ పరంగా ఏమి ఇది ఉండదు. మా గ్రామాలకు అటువంటిది ఏం లేదని చెప్పి ప్రజల తరఫున నేను కూడా విన్నవిస్తున్నాను.
ఇక్కడ ఇలాంటివన్నీ కూడా ప్రాజెక్టు నిర్వహణలో భాగంగా తీసుకోవాల్సినటువంటి అన్ని చర్యలు తీసుకున్న తర్వాతనే ఇక్కడ ప్రాజెక్టు ఏర్పాటు చేయడం జరుగుతుంది సార్. అందులో ఎవరికి కూడా ఏమైనటువంటి అపోహలు లేవు. మరి మిగతా అంశాలు ఇంకా ఏమైనా ఉంటే మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తాను.